హాయ్ ఫ్రెండ్స్, మనం ఇరవై మూడవ శ్లోకంలో అర్జునుడు తాను ఎవరితో పోరాడాలో చూడటానికి రథాన్ని మధ్యలో నిలపమని కోరడం చూశాం. ఇప్పుడు ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదవ శ్లోకాలలో ఆ కోరికను శ్రీకృష్ణుడు ఎలా నెరవేర్చాడు మరియు అర్జునుడు ఆ సైన్యాన్ని చూసిన తర్వాత ఏమయ్యాడో తెలుసుకుందాం. అర్జునుడి మాటను విన్న శ్రీకృష్ణుడు ఆ గొప్ప రథాన్ని రెండు సేనల మధ్యలో సరిగ్గా భీష్ముడు ద్రోణాచార్యులతో సహా భూపతుల ఎదురుగా నిలబెట్టాడు. రథం ఆగిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ పార్థ, యుద్ధానికి సిద్ధంగా ఉన్న ఈ కురువంశీయులందరినీ చూడు అని చెప్పాడు. ఈ రెండు శ్లోకాలు భగవంతుని పాత్రను మరియు యుద్ధానికి ముందు అర్జునుడిని సిద్ధం చేసే విధానాన్ని తెలియజేస్తాయి. మొదటిది, శ్రీకృష్ణుడు తన రథాన్ని సరిగ్గా భీష్ముడు ద్రోణాచార్యుల ఎదురుగా నిలబడడం. ఇది చాలా కీలకమైనది, ఎందుకంటే భీష్ముడు మరియు ద్రోణాచార్యులు అర్జునుడికి అత్యంత గౌరవనీయమైన గురువులు. శ్రీకృష్ణుడు రథాన్ని వారి ఎదురుగా నిలపడం ద్వారా యుద్ధం యొక్క ధర్మ సంకటాన్ని నేరుగా అర్జునుడి ముందు ఉంచుతాడు. అర్జునుడు తన అతిపెద్ద పరీక్షను ఎదుర్కోవటానికి శ్రీకృష్ణుడు ఉద్దేశపూర్వకంగా రంగం సిద్ధం చేస్తున్నాడు. రెండవది, శ్రీకృష్ణుడు అర్జునుడిని పార్థ అంటే కుంతి కుమారుడు అని అర్థం. ఇలా పిలవడం ద్వారా అర్జునుడి గొప్ప వంశాన్ని, ధర్మబద్ధమైన నేపథ్యాన్ని గుర్తు చేస్తాడు. కురువంశీయులందరినీ చూడు అని శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు దాని అర్థం కేవలం శత్రువులను చూడమని కాదు, తన బంధువులను, గురువులను, మిత్రులను చూడమని అని అర్థం. మూడవది, కౌరవ సైన్యంలో రాజులు అంటే భూపతులు ఉండటం దుర్యోధనుడికి కేవలం దుర్మార్గులే కాదు, రాజధర్మానికి కట్టుబడి యుద్ధంలో పాల్గొనడానికి వచ్చిన సామంత రాజులు కూడా మద్దతు ఇస్తున్నారని అర్థం. అర్జునుడు ఇప్పుడు తన కళ్ళ ముందే యుద్ధం చేయబోయే వారందరినీ ఒకేసారి చూడగలుగుతున్నాడు. ఈ శ్లోకాల నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం మరియు ముఖ్యమైన పాఠం ఏమిటంటే, జీవితంలో ఒక ముఖ్యమైన పరీక్ష ఎదురైనప్పుడు మన మార్గదర్శకులు మనల్ని తప్పించుకోవడానికి అవకాశం ఇవ్వకుండా సమస్యను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ధర్మం ఓడిపోతుంది అని తెలిసినప్పుడు మన జ్ఞానం మనల్ని ఆ సమస్య యొక్క తీవ్రతను చూడమని చెబుతుంది. మనం మన గొప్పదనాన్ని గుర్తు చేసుకొని జాలి, దయ లాంటి భావాలను పక్కన పెట్టి ధర్మం వైపు నిలబడటానికి సిద్ధపడాలి. శ్రీకృష్ణుడు రథాన్ని నిలపగానే అర్జునుడు తన బంధువులను, గురువులను స్పష్టంగా చూశాడు. ఆ దృశ్యం అతనిపై ఎలాంటి ప్రభావాన్ని చూపింది? అతని మనస్సులో బాధ ఎంత పెరిగింది?
అతను తన ధనస్సును పక్కన పెట్టేసి యుద్ధం చేయనని చెప్పడానికి కారణమేమిటి తెలుసుకోవడానికి మనం తరువాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.